ఈఎంఐలు పెట్టుకుంటా ఉంటుంటారు, కట్టుకుంటా ఉంటుంటారు.
హ్మ్.
ఇది అమ్మేసి మళ్ళీ అక్కడ తీసుకుందామని చేసుకుంటారు.
హ్మ్. అవును. అవును.
ఇట్లా చేసుకునేటప్పుడు ఏమవుద్దంటే ఇప్పుడు పది లక్షల రూపాయలకి వీళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ కొనుక్కున్నారంటే వీళ్ళు వెళ్ళిపోయే టైంకి ఇరవై లక్షలు పాతిక లక్షలు అవుతుంది.
హ్మ్.
ఈ పదిహేను లక్షల మీద ఇప్పుడు పన్నెండున్నర శాతం ట్యాక్స్ పడుతుంది.
అవును. హ్మ్.
ఈ లాభంలో లాభం మీద పన్నెండున్నర శాతం.
హ్మ్. హ్మ్.
ఇది ఎట్లా ఉంటుందంటే సిల్లీగా ఉంటుంది. ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ ఎప్పుడో నేను నున్నలో ఒకసారి ఇల్లు తీసుకుని అదేది సింగిల్ రాయిది అనమాట, చిన్నది తీసుకుంటే అప్పుడు వాస్తవంగా నేను కట్టింది పది లక్షల రూపాయలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆ వాళ్ళ క్యాష్గా నాలుగు లక్షలు ఇచ్చి ఆరున్నర లక్షలు బ్యాంక్ది ఇచ్చా.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళు ఏం చేశారు, అది ఆరున్నర లక్షలకి అది అక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ ప్రకారం అయితే ఆరున్నర లక్షలు దానికి రిజిస్టర్ చేశారు.
హ్మ్. హ్మ్.
తర్వాత నాకు ఇక ఆర్థిక పరిస్థితులు బాగాక అమ్మేయాల్సి వచ్చింది.
హ్మ్.
అది అమ్మిన టైంలో నే ఒక టీచర్ గారు కొనుక్కున్నారు.
హ్మ్. హ్మ్.
ఆయన ఏం చేశాడు, నాకు చెక్ ఇచ్చాడు.
హ్మ్.
ఎంత పది లక్షలకు పదకొండు లక్షలకు అమ్మింది అది.
హ్మ్.
అంటే ఒక లక్షే నాకు లాభం లెక్క ప్రకారం.
హ్మ్.
కానీ నాకేమైంది, వాడు తర్వాత ఇన్కమ్ ట్యాక్స్లో ఈ ఆరు లక్షలకే నాది రిజిస్ట్రేషన్ వాల్యూ ఉంది కదా, ఇది పదక పదకొండు లక్షలకి అమ్మినట్టుంది కదా, ఈ నాలుగు లక్షల ఐదు లక్షలకి ముప్పై శాతం ట్యాక్స్ వేసారు నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నూట లక్షన్నర అంటే నాకు వచ్చిందేమో లక్ష రూపాయల లాభం, పోయిందేమో ఇంకో యాభై వేలు ఎక్స్ట్రా.
హ్మ్. హ్మ్.
ఇది ఎక్కువ సఫర్ అవుతుంటారు.
అదే. అవును.
అట్లాంటి వాటికి పరిష్కారం లేదు ఇక్కడ.
ఈసారి బడ్జెట్‌లో మహిళలకి అంటే మహిళలనేమైనా ప్రత్యేకంగా చూసారా? ఓటు బ్యాంక్ రాజ
టోటల్గా వాస్తవంగా చెప్పాలంటే ఇది లాంగ్ స్టాండింగ్ విజన్తో కూడినటువంటి ఒక అద్భుతమైనటువంటి బడ్జెట్.
అవును.
ఎట్లా అంటే ఇప్పుడు కంపెనీలు ఒక కోటి కంపెనీలైనా సరే పెట్టుకోమంటున్నారు, దానికి కావాల్సిన రాయితీలు ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్.
యూత్కి బోలెడన్ని స్టార్టప్ కంపెనీలు పెడితే ఎంఎస్ఎంఈలు స్టార్టప్లు ఏం పెట్టినా సరే.
అంటే ఎంఎస్ఎంఈ. ఆ! హ్మ్. హ్మ్. మైక్రో అవును.